ఏ రాష్ట్రంలో అయినా ఎన్నికల్లో కొన్ని ప్రాంతాలు ఉంటాయి. ఈ ప్రాంతాలు రాజకీయ నాయకుల తలరాతల్ని డిసైడ్ చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి తెలంగాణలో మహబూబ్ నగరు, ఖమ్మము, ఇటు జిహెచ్ఎంసీ పరిధి, ఈ మూడిట్లో జరిగినటువంటి అంశాలు మొత్తం రాష్ట్రాన్నే ప్రభావితం చేసి అక్కడ రిజల్ట్స్ కారణమవుతూ ఉంటాయి, అక్కడ రిజల్ట్స్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా గోదావరి జిల్లాల ప్రజలు ఏమనుకుంటున్నారు అనే దాని మీద ఎక్కువగా డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. విశ్లేషకుల మధ్య కావచ్చు, రాజకీయ నాయకులు, పార్టీల మధ్య జరిగే డిస్కషన్స్లో కావచ్చు. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఆ రాష్ట్రంలో గోదావరి జిల్లాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఇప్పుడు అవి కోనసీమగా, ఏలూరు జిల్లాగా డిఫరెంట్ ప్లేసెస్గా మార్చారు, పేర్లు మార్చారు. అయితే ఈ రెండు జిల్లాలు కూడా ఎవరి వైపు మొగ్గు చూపించబోతున్నాయి, రానున్న ఎన్నికల్లో ఎవరికి పట్టం కట్టడానికి ఇక్కడ ప్రజలు సిద్ధపడుతున్నారు, దాని ఎఫెక్ట్ వేరే జిల్లాల మీద ఎట్లా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అయితే గోదావరి జిల్లాల్లో 34 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 34 నియోజకవర్గాల్లో కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి పోటీ నడుస్తుంది రాజకీయ నాయకుల మధ్య, పార్టీల మధ్య. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వైసీపీకి ఫుల్ పరిస్థితి బాగుంటే, ఇంకొక పక్క ఎట్టి పరిస్థితుల్లో టీడీపీకి ఫుల్ పరిస్థితి బాగుంది. కొన్ని చోట్ల మాత్రం టఫ్ ఫైట్ కనిపిస్తుంది. 34 నియోజకవర్గాల్లో 4 లేదా 5 నియోజకవర్గాలు మాత్రం ఏదర్ టీడీపీ లేదా వైసీపీ కన్ఫర్మ్డ్గా ఓకే వీళ్ళే గెలిచే అవకాశం ఇక్కడ ఉంది అని కరాఖండిగా సర్వేలు కానీ, అనలిస్టులు కానీ, గ్రౌండ్ రియాలిటీ కానీ కనిపిస్తుంది. కానీ మిగిలినటువంటి 29 లేదా 30 నియోజకవర్గాల్లో మాత్రం ఆ రకమైనటువంటి కాన్ఫిడెన్స్ ఇచ్చే ఫ్యాక్టర్స్ కనిపించట్లేదు. చాలా చోట్ల అంటే 29 to 30 చోట్ల అధికార YCP versus Telugu Desam party Janasena పొత్తులో ఉన్న ఈ రెండిటి మధ్య చాలా చాలా టఫ్ ఫైట్ ఉంది. అంత తేలికగా ఇక్కడ ఒక పార్టీకి పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అని చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో 2014 ప్రాంతంలో కంప్లీట్ క్లీన్ స్వీప్ చేయగలిగింది తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత పరిస్థితులు చూసుకుంటే 2019లో అడపాదడపా సీట్లు తప్ప తెలుగుదేశం ఇక్కడ ఏమీ సాధించుకోలేకపోయింది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాను పక్కన పెడితే పశ్చిమ గోదావరిలో టీడీపీకి ఫుల్ గ్రిప్ ఉండేది. కానీ ఇప్పుడు ఆ గ్రిప్ కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల ఇన్ఛార్జీల యొక్క పనితీరు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి ఎన్నో ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఒకసారి మనం తాజా పరిస్థితులను కనుక ఒక్కసారి మనం అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేస్తే, మంత్రి విశ్వరూప్ ప్రాతినిధ్యం వహిస్తున్న అమలాపురంలో వైసీపీ కంటే టీడీపీ ఆదరణ ఎక్కువగా ఉన్నట్టు స్పష్టమవుతోంది. పి గన్నవరంలో మాత్రం హోరాహోరీగా ఉన్న కాస్తంత వైసీపీకి అనుకూల ఫలితం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది పి గన్నవరంలో. అలాగే కొత్తపేటలో వైసీపీ టీడీపీ మధ్య గట్టి పోటీ ఉంటుంది. నేను ఎప్పుడైతే టీడీపీ అన్నానో అది పొత్తు అనే అర్థం. సో అట్లాగే ఇక్కడ కొత్తపేటలో టఫ్ ఫైట్ ఉన్నా కూడా ఈ పార్టీల మధ్య వైసీపీకి కాస్తంత ఫేవర్గా అనిపిస్తుంది. మండపేటలో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని స్పష్టంగా మనకి కనిపిస్తుంది. మండపేట లాంటి నియోజకవర్గాలు నాలుగైదే ఉన్నాయి. అట్లా ఈ నాలుగైదులో మండపేట ఒకటి, అక్కడ టీడీపీ డెఫినెట్లీ గెలుపు సాధిస్తుంది. ఇంకొన్ని ఉన్నాయి, వాటిలో వైసీపీ క్లియర్ మెజారిటీ కనిపిస్తుంది. బట్ మిగతా వాటిలో మాత్రం టఫ్ ఫైట్ నడుస్తుంది. ఎగ్జాంపుల్ ముమ్మడివరం చూసుకుంటే ముమ్మడివరంలో ఫైట్ ఎట్లా ఉందంటే నువ్వా నేనా అనే రేంజ్లో కనిపిస్తుంది. కానీ వైసీపీ కాస్తంత ఫేవర్ ఉంది అక్కడ. రామచంద్రాపురంలో హోరాహోరీ పోరు తప్పదు, కానీ టీడీపీకి ఇక్కడ ఎడ్జ్ కనిపిస్తుంది. వైసీపీ, టీడీపీ, జనసేన ఈ యొక్క ఈక్వేషన్ ఏదైతే ఉందో, ఒక సామాజిక వర్గం ఓట్లు ఇక్కడ బలంగా ఉండడంతో ఈ రెండు ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ ఎక్కువగా ఇన్వాల్వ్ అవడంతో ఆయన సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండడంతో ప్రజల మధ్య దీని గురించి చర్చ ఎక్కువగా నడుస్తుంది. సో పవన్ కళ్యాణ్ వైపు వాళ్ళు మొగ్గు చూపించాలరా ఈసారైనా మన వాడిని అని ఆ ఫీలింగ్, క్యాష్ ఫీలింగ్ వాళ్ళు ఏమైనా చూపించారంటే డెఫినెట్లీ ఇక్కడ వైసీపీకి దెబ్బ పడుతుంది ఆయా నియోజకవర్గాల్లో. లేదు జగన్ మనకి మంచి సంక్షేమం చేశారనుకుంటే మాత్రం అక్కడ పాజిటివ్ ఇంపాక్ట్ వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా చూసుకుంటే 34 నియోజకవర్గాల్లో ఒక 5 నియోజకవర్గాల్లో మాత్రం 3 వైసీపీ ఫేవర్గా, 2 టీడీపీ కంప్లీట్ ఫేవర్గా కాన్ఫిడెంట్గా చెప్పే పరిస్థితి ఉంది. కానీ మిగతా 29లో హోరాహోరీ పోరు ఉండబోతోంది. మినిస్టర్లు ఉంటున్నటువంటి నియోజకవర్గాల్లో వైసీపీ ఓటమి దిశగా వెళుతోంది అనేటువంటి సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మీరు ఈ ప్రాంతానికి చెందిన వారైనా లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్గా మీకు ఉన్నటువంటి ఆలోచనలు బేస్ చేసుకుని ఇప్పుడు మీరు చెప్పండి, ఈ 34లో వైసీపీకి లేదా టీడీపీకి ఎన్ని రాబోతున్నాయి? ఒకళ్ళకి 12 అనుకుంటే మిగతా వాళ్ళకి మిగిలిన నెంబర్ 22 వేయండి. లేదు ఒకళ్ళకి 15, 17 అనుకుంటే మిగిలిన వాళ్ళకి 17 కాబట్టి ఆ 17 వేయండి. అట్లా వైసీపీ 10, టీడీపీ 24, లేదా వైసీపీ 24, టీడీపీ 10, అట్లా మీరు ఏదనుకుంటే అది నెంబర్ కామెంట్లో చేయండి. మీరు చేసిన గెస్ కరెక్ట్ అవుతుందో లేదో చూద్దాం. అట్లాగే ఈ రెండు జిల్లాల మధ్య, ఉభయ గోదావరి జిల్లాల మధ్య మీకు ఉన్నటువంటి పొలిటికల్ అవగాహనని, పట్టుని కామెంట్లో కంపల్సరీ తెలియజేయండి.